నా పేరు గంగులయ్య, జనసేన పార్టీ అరకు పార్లమెంట్ ఇన్ఛార్జిని. అదేవిధంగా నాతో పాటు అరకు అసెంబ్లీ మా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ చిరంజీవి గారు, విశాఖ ఉమ్మడి జిల్లా కార్యదర్శి శ్రీనివాసరెడ్డి గారు, స్థానిక మండల ప్రెసిడెంట్ జనసేన పార్టీ ధనేశ్వర గారు, హుకుంపేట మండల ప్రెసిడెంట్ కోటేశ్వర పడల్ గారు, ఈ మధ్య మా జనసేన పార్టీలో చేరినటువంటి రఘునాథ్ గారు, ఇంకా అనేక మంది మా జనసేన పార్టీ నాయకులు ఈరోజు మరి డుంబ్రిగూడ మండలం పోతంగి పంచాయతీ సంబంధించిన పెదపాడు గ్రామానికి మేము రావడం జరిగింది. కారణం ఏంటంటే రేపు 7వ తారీఖున జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామానికి సందర్శించి ఈ గ్రామంలో ఉండేటటువంటి మరి రహదారి సదుపాయానికి సంబంధించి దశాబ్దాల తరబడి రోడ్లు లేనటువంటి సదుపాయంతో మండల కేంద్రానికి సమీపంగా ఉన్నా కూడా మరి రోడ్డు సదుపాయం లేక అనేక అవస్థలు పడుతున్న పరిస్థితుల్లో ప్రధానమంత్రి జన్మన్ స్కీమ్ కి సంబంధించినటువంటి రోడ్డుకి శంకుస్థాపన చేయడానికి రేపు 7వ తారీఖుని పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామానికి సందర్శించనున్నారు. పవన్ కళ్యాణ్ గారు అంటేనే మార్పు, మార్పు అంటేనే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆవిర్భావమే ఒక సంచలనంగా మన రాష్ట్రంలో నెలకొన్న విషయం మీ అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారికి గిరిజన ప్రాంతం అన్నా, గిరిజన ప్రజలనుకున్నా, గిరిజన ప్రజలకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలన్నా, సాంప్రదాయాలన్నా, మనకుండే కళలనుకున్నా కూడా ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉందనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్డీఏ కూటమిలో కీలకమైన భూమిక పోషిస్తూ రాష్ట్రంలో మార్పు తీసుకొచ్చి అవినీతి రహిత సమాజాన్ని నిర్మించడానికి, రాష్ట్రం యొక్క భౌగోళిక పరిస్థితులు మార్చడానికి, రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేసి అభివృద్ధి పరుగులు పెట్టించడానికి ఆయన చేస్తున్న కృషి ఈ 9 నెలల కాలంలో మనం చూస్తా ఉన్నాం. మరి దాంట్లో భాగంగా జనాభా నిష్పత్తిలో గిరిజన ప్రాంతానికి రోడ్ల నిర్మాణం జరగాలి అనుకుంటే ఇన్ని దశాబ్దాలైనా కూడా, మరి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా కూడా నేటికి అభివృద్ధి నోచుకోనటువంటిది, నేటికి గ్రామాలకి రోడ్లు లేని పరిస్థితిని మనం చూశాం. కానీ జనాభా నిష్పత్తితో సంబంధం లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించడానికి తనకున్నటువంటి విశేష అధికారాలని మరి గిరిజన ప్రాంతానికి కేటాయించి ఆయన రోడ్ల నిర్మాణానికి కేటాయిస్తున్న సమయం మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా మరి గిరిజన ప్రాంతానికి మౌలిక సదుపాయాల్లో భాగంగా ప్రధానంగా వాటర్ సమస్య ఉన్నది. ఈ రోజు వాటర్ సదుపాయం సక్రమంగా లేక రోగాల బారిన పడి అనేక మంది ప్రజలు మరణాలు చెందుతున్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. మరి అటువంటి సమస్యలు పరిష్కారం చేయాలనుకుంటే మరి వాటర్ సదుపాయాన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉన్నది. మంచి త్రాగునీటి సదుపాయం కల్పించగలిగినప్పుడు ఆ రకమైన జబ్బుల బారి నుంచి ప్రజల్ని కాపాడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రోగాల బారిన పడ్డటువంటి వాళ్ళు వైద్య సదుపాయానికి నోచుకోవాలనుకుంటే రవాణా సదుపాయానికి రోడ్డు కావాల్సి ఉంటుంది. ఆ రకంగా రోడ్లకు సంబంధించి కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ గిరిజన ప్రాంతానికి రోడ్ల నిర్మాణం చేపడుతున్న విషయం మనమంతా చూస్తున్నాం. మీరంతా చూశారు, 2 నెలల కిందట మరి అనంతగిరి మండలానికి సంబంధించి పెదకోట పంచాయతీకి సంబంధించిన అనేక గ్రామాల్లో ఆయన పర్యటన చేయడం జరిగింది. భారీ వర్షాలు, తుఫాను, పోలీసులు సైతం రావడానికి ఇబ్బందులు ఉన్నది. మీరు వస్తే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, లేదనుకుంటే అక్కడ మరి రవాణా సదుపాయానికి ఇబ్బందులు ఉంటుంది, కార్లు వెళ్ళడానికి అవకాశం లేదని చెప్పినప్పటికీ కూడా నడిచైనా కూడా నేను వెళ్తాను, నా లక్ష్యాన్ని నేను నెరవేరుస్తాను, ప్రజలకి నేను సేవ చేస్తానని చెప్పిన లక్ష్యంతో మరి బల్లగరువు గ్రామానికి ఆయన పర్యటన చేసిన విషయం మనం ఎవరు మర్చిపోలేదు. అదేవిధంగా తన సొంత ట్రస్ట్ అయినటువంటి అల్లూరి సీతారామరాజు ట్రస్ట్ ద్వారా మరి ఆయన ఈరోజు అనేక గిరిజన గ్రామాలకి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్న విషయాలు మనం అంతా చూసాం. దాంట్లో భాగంగా కొరపర్తి గ్రామాన్ని చూసాం. ఆ తర్వాత వెలగలపాడు గ్రామంలో మనం చూస్తా ఉన్నాం. అవన్నీ కూడా సొంత నిధులు కేటాయించి మరి గిరిజన ప్రాంతానికి ఆయన కేటాయిస్తున్నటువంటి నిధులు గాని ఆ ప్రాధాన్యత గాని మీరందరూ ఈ రోజు గమనిస్తున్న విషయాలు మీరు చూస్తా ఉన్నారు. 2018లో ఆయన మరి పోరాట యాత్రలో భాగంగా అరకు నియోజకవర్గానికి సంబంధించి అనేక గ్రామాలకి పర్యటన చేయడం జరిగింది. కురిడి గ్రామానికి పర్యటన చేశారు. ఇదే పంచాయతీ హెడ్ క్వార్టర్ అయినటువంటి మరి పోతంగికి ఆయన కాలినడకన పర్యటన చేసిన సందర్భాన్ని చూశారు. కాబట్టి రేపు అక్కడ వాటర్ స్కీముకు సంబంధించి కురిడి గ్రామంలో ప్రారంభోత్సవం చేస్తారు. ఈ గ్రామానికి సంబంధించి రోడ్డుకు శంకుస్థాపన చేస్తారు. రాష్ట్రానికి నలుమూలల సంబంధించిన రోడ్లకు సంబంధించి డుమ్మిరిగూడ హెడ్ క్వార్టర్ లో కూడా శంకుస్థాపన కార్యక్రమాలు చేయడానికి ఆలోచన జరుగుతున్న విషయం మీరంతా చూస్తా ఉన్నారు.